టిడిపి హయాంలోనే నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందని టీడీపీ ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి అన్నారు మంగళవారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా ప్రమాణ చాలా స్పష్టంగా పాలన నుండి ప్రజాపాలన వైపు అడుగులు వేస్తున్నట్లు నిరుద్యోగుల అనుకూల ప్రభుత్వంగా మారుతున్నట్లు ముఖ్యంగా ఉద్యోగులు ఉపాధ్యాయ విద్యలో నాణ్యత పెరుగుతున్నట్టుగా చాలా స్పష్టంగా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలన్నిటినీ మనకు తెలియవస్తున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది ఎనభై మూడులో ఏర్పడిన తర్వాత ఎనభై మూడులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఉపాధ్యాయ విద్యకి తెలుగుదేశం పార్టీ ఎంత ప్రాధాన్యత ఇచ్చిందో ఒక్కసారి చూద్దాం పంతొమ్మిది ఎనభై మూడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా మూడోసారి నాలుగోసారి ఫోర్ జీరో ముఖ్యమంత్రి అయ్యే వరకు ఒకసారి పాఠశాల విద్యని ఉపాధ్యాయ ఉద్యోగాలని పరిశీలిస్తే పంతొమ్మిది ఎనభై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మొత్తం పద్నాలుగు డిఎస్సిలు తీశారు జనరల్ ఎక్విప్మెంట్ ఈ పద్నాలుగు డిఎస్సిలో నాలుగే నాలుగు డిఎస్సిలు కాంగ్రెస్ ప్రభుత్వ కాలంలో తీయబడ్డాయి పదకొండు డిఎస్సిలు తెలుగుదేశం పార్టీ కాలంలో తీయబడ్డాయి ఈ పదకొండు డిఎస్సిలో అంటే డిస్ట్రిక్ట్ సెలెక్షన్ కమిటీలో ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే తొలి సంతకాన్ని మెగా డిఎస్సి పై పెట్టడం జరిగింది లక్షలాది మంది విద్యార్థులు ఎదురు చూస్తున్న డిఎస్సిపై తొలి సంతకం పెడితే నిన్న మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు కూడా ఆ డిఎస్సి విధి విధానాలన్నింటినీ రూపొందిస్తూ తొలి సంతకాన్ని నారా లోకేష్ బాబు గారు కూడా డిఎస్సి పైనే పెట్టడం జరిగింది నిన్న మొట్టమొదటి రాష్ట్ర కేబినెట్ నిర్వహిస్తే ఈ రాష్ట్ర కేబినెట్ లో ఎక్కువ చర్చ దేనిపై జరిగింది అంటే డిఎస్సి పైనే జరిగింది అంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ విద్యకి ఉపాధ్యాయులకి నిరుద్యోగుల్లో ఉద్యోగాలు కల్పించడంలో చూపిస్తున్న శ్రద్ధ పట్ల ఎంత అవగాహన ఉంది అనేది మనం అర్థం చేసుకోవాలి సంవత్సరాలు అనేక కష్టాలు పడ్డారు సంవత్సరానికి సుమారు లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఐదు సంవత్సరాలకి ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కోచింగ్లు తీసుకున్నారు రూముల్లో ఉన్నారు వేప్రాయస్లకు లోన్ అయ్యారు ఇంకొక కొద్ది రోజులు వేచి ఉండండి ఇప్పటికే డిఎస్సి పై సంతకం పెట్టడం జరిగింది జూలై ఫస్ట్ వీక్ లో నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది అయితే ఇంకా అనేక రకమైన నిరుద్యోగులు ఉన్నారు కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు ఎస్ఐ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు గ్రూప్ వన్ గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు ఏఈకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు కాబట్టి రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులందరినీ మేము కోరేది ఏంటంటే మీరు ప్రణాళికాబద్ధంగా చదువుకోండి నిన్న మేము ముగ్గురు ఎమ్మెల్సీలు కలిసి నారా లోకేష్ బాబు గారిని కలిసాం కలిసి నిరుద్యోగుల తరపున కొన్ని రిక్వెస్ట్లు కొన్ని డిమాండ్లు మేము విద్యాశాఖ మంత్రి ముందు ఉంచాం అందులో ముఖ్యమైన డిమాండ్లు ఏంటంటే ఒకటి గ్రూప్ టూని రెండు నుంచి మూడు నెలలు వాయిదా వేయాలి అని అడిగాం ఎందుకంటే గ్రూప్ టూలో కొత్తగా సైన్స్ అండ్ టెక్నాలజీ అని ఒక పేపర్ని పెట్టారు డెబ్బై ఐదు మాటలది కొత్తగా పెట్టడం వల్ల దీనికి సంబంధించి సంబంధించి ప్రామాణికమైన పుస్తకాలు మార్కెట్లో లభించకపోవడం వల్ల గ్రామీణ విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు ఆ నిరుద్యోగులు ప్రతినిధి నిరుద్యోగులు అందరి తరఫున మేము విద్యాశాఖ మంత్రి గారిని కలిసి సార్ గ్రూప్ టూ ఎగ్జామ్ ని రెండు నుంచి మూడు వాయిదా వేయండి విద్యార్థులు అందరూ కోరుకుంటున్నారంటే లోకేష్ బాబు గారు దీనికి అనుకూలంగా స్పందించారు వెంటనే మళ్ళీ మా ముగ్గురు ఎమ్మెల్సీ కార్యాలయానికి వెళ్ళాం ఏపీబిఎస్సి కార్యాలయానికి వెళ్తే అక్కడ చైర్మన్ గారు ఉన్నారు సెక్రటరీ గారితో కూర్చొని చర్చించి నిరుద్యోగుల తరఫున ఈ సమస్య